టెన్ ఇయర్స్ నుంచి ఇంకా ఎక్కువే ఉంది. కార్పొరేషన్ ఎంప్లాయీ మీకు తెలీదా? కామన్ అడుగుతా మేడం, బయట ఎంప్లాయ్ కాదు, కార్పొరేషన్ ఎంప్లాయ్ మీకు తెలీదా? యూనియన్ లీడర్ అబ్బాయి తప్పు మేడం, మీకు తెలియదంటే ఒప్పుకోను, నేను ఒప్పుకోను, నేను ఎవరు ఒప్పుకోరు.
మీరు మీకున్న తెలివి కంటే ఎక్కువ తెలివి చెప్పండి. ఓకే, ఆ మనిషి రెండు సంవత్సరాల నుంచి ఉన్నాడు, మీకు అపాయింట్మెంట్ ఎంప్లాయీకి చేస్తున్నారు.
ఆయన ఎంప్లాయీ తర్వాత యూనియన్ లీడర్ కాబట్టి తెలియకుండా ఏమి ఉండదు, తెలిసే జరిగింది.
ఆమె ఫిక్స్ అయింది.
అది
అది ఏంటి దాని అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంది.
ట్రాన్స్పరెంట్
ఓపెన్ అండ్ షట్ కేసు మీరేం పెద్ద ఎంక్వైరీ కూడా రావాల్సిన అవసరం లేదు.
क्या सिस्टम चेक करना वो नहीं तो रोक करके जाता नहीं
రెండు సంవత్సరాలు ఎలా మీరు ఒక ఎంప్లాయీ పెట్టుకొని ఇక్కడ మ్యాచ్ ఫిక్సింగ్ చేసి మేనేజ్ చేస్తున్నారు?
हो गया
ఇప్పుడు మీరు ఫస్ట్ దాన్ని
కన్స్ట్రక్షన్
క్యాన్సల్ చేసేయండి కంప్లీట్ గా. ఇది ట్రాన్స్పరెంట్ రీఎలక్షన్ జరుగుతుంది. ఓకే, అర్థమైందా? సదరు వ్యక్తి మీద కంప్లైంట్ చేయండి. రెండు సంవత్సరాల నుంచి డిక్లరేషన్ ఇవ్వకుండా ఈ యొక్క సభ్యుల జాబితాలో ఆయన ఉన్నాడు, ఉన్నాడా? రికార్డులో ఉన్నాడా? ఇమీడియట్ గా కార్పొరేషన్ లెటర్ రాయండి. కంప్లీట్ గా ఇది మీ డిపార్ట్మెంట్ కూడా వీళ్ళు కూడా కంప్లైంట్ రాయండి, ఇమీడియట్ గా రాయండి. Just come out from your ఎలా వస్తారు? రాకూడదు కదా అలా. ఏమ్మా, స్కూల్ని మనం మెరుగుపరచడానికి ఇవన్నీ పెట్టుకున్నాం. మేడం మరియు మేడం ఆ రోజు మేడం
అది చెప్తే కూడా
ఇప్పుడంటే నేను అడుగుతున్నాను, ఇప్పుడు మీరన్నా నిలబడండి. ఒక నిమిషం, ఒక నిమిషం. ఆమె వద్దంటే ఇప్పుడు ఆమె ఆయన దగ్గర నుంచి తెచ్చుకునేసినారు. మీరు రెండు సంవత్సరాల నుంచి ఎలా మీరు ఈయననే కదా లాస్ట్ టైం చైర్మన్
లేదు మేడం, మెంబరే మేడం, చైర్మన్.
మెంబర్ మెంబర్ కూడా ఉండకూడదు రూల్ ప్రకారం. ఎంప్లాయీ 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 ఉండకూడదు. ఇప్పుడే డిఈఓకి కనుక్కొని, ఇప్పుడే డివిఓ కనుక్కొని నీకు మాట్లాడుతున్నాను.
కార్పొరేషన్ ఎంప్లాయీ కదా మరి.
నేను నేను ఎంక్వైరీ పెడుతున్నాను. మీ మీద కంప్లైంట్ ఏంటంటే రెండు సంవత్సరాలు జరిగిన ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్ లో అవినీతి జరిగిందనేది నీ మీద కంప్లైంట్. అర్హులే కాదన్నప్పుడు రెండేళ్ల నుంచి మీరు టైఅప్ అయిపోయేసి ఒక ఎంప్లాయీని పెడుతున్నారు. ఆయన అయితే రికార్డు ఉంటది కదా, అందులో నువ్వు ఎట్లాగో నువ్వు తప్పు చేసేసావు, ఉండకూడదు. అక్కడ ఉంది రూల్ పొజిషన్ అట్లా కాదు, రూల్ పొజిషన్ ప్రకారం ఆయన ఉండకూడదు. రెండేళ్ల నుంచి ఆయన ఎట్లా పెట్టావు నువ్వు? ఆ మీ ఇష్టమా? ఉండకూడదు అని ఉంది.
ఏం జరిగిందంట, నేను పైకి మేడం
ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం ఉండు.
మేడం మాట్లాడుతున్నారు.
నీకేం జరిగిందని నీకు ఎంక్వైరీ చేయడానికి రాలేదు, నీ దగ్గర వివరణ అడగడానికి రాలేదు.
చెప్పండి చెప్పండి.
ఒక ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండకూడదు కమిటీలో, అంతే రూల్. ఏంట
నాకు చెప్పింది నేను వెళ్ళిపోయింది మేడం అప్పుడే.
నీకు చెప్పడం చెప్పకపోవడం కాదు, నువ్వు ఉండకూడదు. నీ మీద ఎంక్వైరీ జరుగుతుంది, ఈమె మీద ఎంక్వైరీ జరుగుతుంది.
నేను ఉండలేదు కదా మేడం.
నువ్వు ఎలా వచ్చి ఉంటావు? ఎంప్లాయీ అయి ఉండి, ఎంప్లాయీ అయి నువ్వు ఎలా ఉంటావు?
మేడం
మెంబర్ గా అడుగుతున్నాను.
Two minutes పోయి
మీరు ఉద్యోగస్తులా లేకపోతే ఇక్కడ ఏమన్నా రాజకీయాలు చేస్తున్నారా?
మేడం, రాజకీయాలు నేనైతే చేయలేదు మేడం.
అక్కడ రూల్ పొజిషన్ లో ఎంప్లాయీ ఉండకూడదు. ఎలా ఉన్నావు నువ్వు రెండు సంవత్సరాల నుంచి?
నేను అసలు చైర్మన్ లేను, వైస్ చైర్మన్ లేను, ఓన్లీ కమిటీ మెంబరే మేడం.
మెంబరే ఉండకూడదు అంటున్నారు.
మెంబర్గా ఉండకూడదని మేడం.
ఉండకూడదు, రూల్ పొజిషన్ లో ఉండకూడదు అంటున్నారు. నువ్వు అసలు పోటీనే చేయకూడదు, నువ్వు దీంట్లో ఉండకూడదు ఈ బాడీలోనే.
మేడం, నా మేడం చిన్న విషయం, నా నా విషయం అడగ.
వదిలే వదిలే. నువ్వు కరెక్ట్ కదా, నువ్వు కరెక్ట్ కదా.
నేను కరెక్ట్ మేడం, కరెక్ట్.
నీ మీద నేను ఎంక్వైరీ పెడతాను. స్కూల్లో ఉండకూడదు. కంప్లైంట్. పాత రికార్డ్స్ తీయండి. పాత రికార్డ్స్ ఎంప్లాయీ ఉండకూడదని రూల్ పొజిషన్ ఉంది. నేను నీకు ఫోన్ చేసి కనుక్కుంటున్నాను. అవి చెప్పినాకనే నేను వచ్చి మాట్లాడుతున్నాను. స్కూళ్ళలో కూడా రాజకీయాలు తీసుకొస్తున్నారా? ఇంకొక వ్యక్తి పోటీ చేస్తానని అన్నాక ఆయనకు అవకాశం ఇవ్వకుండా మీరు ఎలా యునానిమస్ గా ఎన్నుకుంటారు?
అందరు ఉన్నారు మేడం. ఆ విషయం మీ
సరే, ఇది ఎంక్వైరీ పెడుతున్నాను, ఓకే, మాట్లాడతాము. ఇక్కడ జరిగిన కన్స్ట్రక్షన్ సంబంధించిన వ్యవహారాల్లో కూడా విజిలెన్స్ కి అప్ప చెప్తాము ఏమేమి మిస్మేనేజ్మెంట్ జరిగింది అనేది. దీని మీద దాదాపు ఒక నెల నుంచి కంప్లైంట్ ఉంది. వచ్చిన డబ్బులని డ్రా చేసుకొని అవినీతి చేస్తున్నారనేది మీ మీద కంప్లైంట్. స్కూళ్ళలో ఎందుకు చేస్తారు ఇట్లా? పిల్లల స్కూళ్ళలో కూడా తిన్న మొదలు పెడతారా మీరు?
ఆ పొద్దు ఏం జరిగింది మేడం, తొమ్మిది మంది వీళ్ళ వాళ్ళే మేడం, నలుగురే నా వాళ్ళు.
కంప్లైంట్
అంటే నాకు నలుగురే, మిగతా తొమ్మిది ఓట్లు ఆ- వల్ల అట్లా జరిగిపోయింది.
కాదమ్మా, కాదమ్మా, అట్లా కాదు. ఆ ఆ వాళ్ళల్లో ఒక్కొక్కరిని ఎంక్వైరీ చేయడంలో వాళ్ళ క్లాస్ కి అవకాశం ఇవ్వండి. అవకాశం కూడా మీరే నెంబర్లు కూడా మీరే పికప్ చేసుకుంటారా?
లేదు మేడం, ఓపెన్ గా చేయించినారు అక్కడ.
మరి పెట్టండి, రీ ఎలక్షన్ పెట్టండి, రీ ఎలక్షన్ పెట్టండి. క్యాన్సిల్ చేసేసేయండి బోర్డు అంతా, క్యాన్సిల్ చేసేసి రీ ఎలక్షన్ పెట్టండి.
ముగ్గురు తీసుకుంటారు క్లాస్కి. ఫస్ట్ ఎవరు పేరు చెప్తే వాళ్ళు అందరూ చేతులు ఎత్తి స్టూడెంట్స్ చెప్తారు.
ఎందుకు మనం నిలబడి చేపిద్దాం ఇప్పుడు ఎలక్షన్?
ముందే ముందే అదే ఆ, అదే మేడం, మొన్న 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 ఫోన్ చేసి చెప్పినా మేడం.
అట్లా కాదు, ఇది ఒక ఒక ఓపెన్ గా ట్రాన్స్పరెంట్ గా జరగాల. ఓకే, మీ మీకు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందని అనుకుంటున్నారా మీరు?
ఆ డబ్బులు వాళ్ళు మేడం.
లేదు మేడం,
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోయి రెండు నెలలైంది, కళ్ళు ఓపెన్ చేసి నిద్ర తెరవండి.
లేదు మేడం, మేము ఓపెన్ గా చేసినాం మేడం.
కాబట్టి ఒక ఎంప్లాయీని నువ్వు బోర్డులో మెంబర్ గా పెట్టుకున్నావు.
లేదు.